పంపరా?
ఇప్పుడు అట్ట కాదండి, డైరెక్ట్ మీరు దొంగ దొంగను పట్టుకొని
హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం అంటే
ఏమండి ఏమండి
అఫీషియల్ గా పై నుంచి ఎలా ఇన్ఫర్మేషన్ వస్తుందో దాన్నే ఫాలో అవుతున్నాను.
ఓకే, పైనుంచి ఏమి ఇన్ఫర్మేషన్ వస్తుంది?
పైనుంచి
దొంగతనం చేస్తుంటే వదిలేయమంటున్నారా?
మీ సీఎం అని చెప్పారా?
వదిలేయమంటున్నారా? హలో, అట్టకాదు ఎంఆర్ఓ గారు, government lands లో ఇల్లీగల్ గా క్వార్ట్జ్ మైనింగ్ చేస్తా ఉంటే మీరు పట్టించుకోవద్దని ఏమన్నా పైనుంచి మీకు ఏమన్నా చెప్పారా?
Sir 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 sir
ఇన్స్ట్రక్షన్ ఉందా?
ఉండా ఉంటే ఉందని చెప్పండి, ఇన్స్ట్రక్షన్ చూపించాలి, మేము కూడా పట్టించుకోము. ఇంకా
oral oral official గా ఓరల్ ఇన్స్ట్రక్షన్
ఓరల్గా ఏమి ఇచ్చారండి?
sir sir
ఓరల్గా ఏమి ఇచ్చారండి?
చెప్పండి.
sir sir
పర్లేదు చెప్పండి, ఓరల్గా ఏమి ఇచ్చారు చెప్పండి. ఓరల్ గా సైదాపురంలో ఎవరైనా సరే ఎక్కడైనా సరే గవర్నమెంట్ ల్యాండ్లైనా ఫారెస్ట్ ల్యాండ్లైనా లీజులున్నా లీజులు లేకుండా మైనింగ్ చేసుకోవచ్చు, దానికి అధికారులు పట్టించుకోకూడదు, అంతేనా మీకు ఇన్స్ట్రక్షన్? ఇది రెండు నెలల గవర్నమెంట్ ఎంఆర్ఓ గారు, మీరు ఎందుకు ఇబ్బందులు పడతారు? మీకు ఎంతో కెరీర్ ఉంది, మీరు ఎక్కడున్న ఎంఆర్ఓ గారే, ఎంతో కెరీర్ మీకు ఉంటుంది. ఇలాంటి వాటికి మీరు సమర్థించి డైరెక్ట్ ఒక ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే వచ్చి మీకు ఫోన్ చేసి, అయ్యా ఈ విధంగా ఇక్కడ దొంగతనం జరుగుతుంది, క్వార్జీ కొలగడుతున్నారు, గవర్నమెంట్ ల్యాండ్స్ లో మిషన్లు ఉన్నాయి పట్టి
ఇద్దరు సీజ్ చేయండి
V R V R O పంపిస్తాను సార్. విఆర్ఓ పంపిస్తాను.
అంటే మీరు రారా?
మీరు అంటే ఎంఆర్ఓ గారు ఇన్ని మిషన్లు ఇన్ని మిషన్
నేను కూడా నేను నేను కూడా వస్తాను.
రండి, బయలుదేరండి.
రండి ఎంఆర్ఓ రండి, బయలుదేరి రండి ఎంఆర్ఓ గారు, రండి
మేము ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చాం, ఎక్స్ ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నాం ఇక్కడ.
రండి రండి
మా స్టాఫ్ తో వచ్చున్నాం, మాకు పని లేక వచ్చాము. పోనీ
రండి ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు హలో.
కాదు చెప్తూ ఉంటే. సైదాపురం మండలం పెరుమాళ్పాడు అనే గ్రామంలో దగ్గర దగ్గర ముప్పై ముప్పై రెండు మిషన్లు పెట్టి ఎవరో మనుషులు తెలియదు. అదే సైదాపురం మండలం వాళ్ళకి కానీ ఈ గ్రామం వాళ్ళకి కానీ ఏమీ తెలియదు. ఎవరైనా అడిగితే కేసులు పెడతాం, పైనుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ అని చెప్పి ఈ అడవిని రకరకాలుగా బావులు బావులుగా దువ్వేసి, ఎప్పుడు కూడా ఒక గ్రామం పక్కన ఒక అడవి ఉందంటే ఆ గ్రామంలో వాళ్ళు పశువులు మేపుకునే దానికోసం ఆ అడవి ఉంటుంది. దాన్ని ఈరోజు నెల్లూరు నుంచి వచ్చి ఇన్ని మిషన్లు పెట్టి ఇక్కడ ఈ తెల్ల రాయి లోడి ఎక్స్పోర్ట్ బాగుందని చెప్పి అడవినంతా నాశనం చేస్తూ ఉన్నారు. అందుకోసమే ఈరోజు నేను కానీ సోదరులు శ్రీధర్ రెడ్డి కానీ ఇద్దరు వచ్చి అడ్డుకున్నాం. ఇక్కడ మాకు కనిపించేటువంటి మిషన్లు పది ఉన్నాయి, కనబడకుండా ఇంక ఇరవై మిషన్లు ఉన్నాయి. ఎక్కడంటే అక్కడ చెట్లు దూపేస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా అరికట్టాలి. దీన్ని కోర్టు కూడా వెళ్తాం.
ఎవరెవరు ఉన్నారో దీనిలో అందరూ బయట వస్తారు. ఎందుకంటే అధికారులు చెప్తా ఉంటే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. ఫారెస్ట్ వాళ్ళు చెప్తే రెవెన్యూ ఉంటారు, రెవెన్యూ అంటే ఫారెస్ట్ వాళ్ళు చెప్తున్నారు. ఇద్దరు కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు. మేము ఈరోజు ఉదయంతోనే ఐదు గంటలకు బయలుదేరి వచ్చి మరి ఎన్ని చూడడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎవరైతే అధికారులు ఉన్నారో ఈరోజు మైనింగ్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఫారెస్ట్ కావచ్చు, వీళ్ళందరి మీద కూడా రేపు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళ పై అధికారులు కానించి కింద కూడా మరి డిఆర్ఓ ఉంటారు, రేంజర్ ఉంటారు, వీళ్ళకి తెలియకుండా జరిగే సమస్య లేదు. ఎందుకంటే ఇటు విఆర్ఓలు కానీ, అదేవిధంగా విఆర్ఏలు విఆర్ఏలు కానీ, ఫారెస్ట్ వాళ్ళు కానీ, వీళ్ళు కానీ వాళ్ళది కానీ ప్రభుత్వ అధికారులే కాబట్టి చెప్పుకోవచ్చు, అయ్యా మా దానిలో కాదు మీ దానిలో జరుగుతుందని చెప్పి చెప్పొచ్చు. వీళ్ళందరూ కూడా కొల్లుడైపోయి ఈరోజు మండలంలో వేల ఎకరాలలో వందల మిషన్లు పెట్టి ఈ విధంగా మేతపురం బొగ్గు కానీ ఫారెస్ట్ కానీ అన్ని కూడా కూలగొడతా ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా అడ్డుకునే ప్రయత్నం మేము ఇద్దరం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా రోడ్లు ఎక్కడా కూడా రోడ్లు కార్లు అయితే పోయే పరిస్థితిలో లేదు. ఇటు సైదాపురం కానీ, పెరుమాళపాడు కానీ, అటు రాపూరు సైదాపురం రోడ్డు కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఎందుకంటే వీటి కెపాసిటీ పదిహేడు టన్నులుంటే వీళ్ళు నలభై టన్నుల వరకు వేసి ఈ రాయిని తోలడం వల్ల రోడ్లన్నీ కూడా నాశనం అయిపోయినాయి. ఇప్పుడు ప్రభుత్వం వేసే పరిస్థితిలో లేదు. మామూలు చిన్న కారులో పేదవాళ్ళు పోవాలంటే, ఏదైనా గర్భవతి తీసుకోవాలంటే కూడా ఆ గర్భవతి ఆ రోడ్లోనే ప్రసన్నం అయ్యేదాకా ఈరోజు రోడ్లు అని చెప్పి తెలియజేస్తాము.
శని ఆదివారాలు వర్క్ చేసినప్పుడు కూడా జిల్లా కలెక్టర్ ఫోన్లు చేసినా కూడా స్పందించలేదు.
స్పందించట్లా.
దాని మీద కూడా చెప్పండి.
వాళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు.
స్పందించలేదు, దాని గురించి చెప్పండి.
ఉంది పరిస్థితి.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కావచ్చు, గూడూరు మండలం కావచ్చు, పొదలకూరు మండలం కావచ్చు, వందల కోట్ల క్వార్ట్జ్ అక్రమ రవాణా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ party కీలక నాయకుల నేతృత్వంలో సాగుతుంది. అయ్యా, ఇది అక్రమ క్వార్ట్జ్ మైనింగ్. అనేక చోట్ల లీజులు పూర్తయినాయి. వాళ్ళకి లీజులు ఇవ్వకుండా దొంగతనంగా, దౌర్జన్యంగా అధికార పార్టీలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ party కీలక నేతలు తరలిస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ భూముల్లో, అటవీ శాఖ భూముల్లో కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ party కీలక నాయకులు వందలాది కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొడుతూ ఉన్నారని చెప్పని గతంలోనే మేము telugudesam party జిల్లా నాయకులు అందరం కూడా ఇక్కడ విచ్చేసి తుమ్మల తలుపూరులో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులు సద్దుమణిగింది. కానీ మళ్లీ ఇప్పుడు యథేచ్ఛగా ఎంత దారుణం అంటే తుమ్మల తలుపూరులో గత నాలుగు రోజులుగా మా స్థానిక telugudesam party నాయకులు, ప్రజలు అడ్డుకుంటే ఈ విధంగా ఈ రోజు వారందరూ కూడా సంఘీభావం తెలియజేయాలని అటు వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు, నేను, మా party మండల నాయకులు కూడా ఆకస్మికంగా పూర్తి ఎవరికీ చెప్పా చేయకుండా ఇక్కడ రావడం జరిగింది. ఉదయం ఏడు గంటలకి ఇక్కడికి వస్తే ఇది పెరుమళ్లపాడు గ్రామం. ఈ పెరుమళ్లపాడులో ఏదైతే సర్వే నెంబర్ ఆరు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్ ఆరు వందల డెబ్బై ఏడులో ఇది మేతపోరంబోకు ప్రభుత్వ భూమి. ఈ భూమిలో ఏ విధంగా కార్జు కొల్లగొడుతున్నారో మీకు అందరూ కూడా స్పష్టంగా చూపించడం జరిగింది. అంతేకాదు, దాదాపు ముప్పై మిషన్లు ఇక్కడ పనిచేస్తున్నాయి. ఆఖరి నిమిషంలో మేము వచ్చామని తెలిసిన వెంటనే ఇక్కడ పనిచేసే వర్కర్లు మిషన్లు వదిలేసి కొన్ని మిషన్లు చెట్ల సాటును దాచిపెట్టి, కొన్ని మిషన్లు ఆ ఫారెస్ట్ లో దాచిపెట్టి వెళ్లిపోవడం జరిగింది. కొన్ని మిషన్లు మీ కళ్ల ముందే ఉన్నాయి. అయ్యా, ఇది ప్రభుత్వ మేత పొరంబోకు. ఇక్కడ ఎలాంటి అనుమతులు లేకుండా వందల కోట్ల క్వార్జ్ కొల్లగొడుతున్న అక్రమార్కులని జిల్లా స్థాయి నుంచి కింది స్థాయి దాకా అధికారులకు ఫోన్ చేస్తే కనీసపాటి స్పందన లేని పరిస్థితి. ఇంకా బాధాకరం ఏంటంటే స్వయంగా ఎంఆర్ఓ గారితో మాట్లాడినప్పుడు ఎంఆర్ఓ గారు ఏమంటారంటే, నన్ను ఏం చేయమంటారు సార్, పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ అంటారు. నేరుగా మీరందరూ విన్నారు వారు మాట్లాడిన మాటల్ని. ఏమిటి నేరు ఏమిటిది అంటే పైనుంచి ఆదేశాలంటే ఎక్కడికక్కడ వందల కోట్లు క్వార్జీ అక్రమార్కులు కొల్లగొడుతూ ఉంటే, ప్రజాధనం కొల్లగొడుతూ ఉంటే గమ్ము ఉండమని చెప్పారా?
రికార్డు కూడా చేశాం.
అటు రెవెన్యూకి, అటు ఫారెస్ట్ కి, ఇటు పోలీస్ కి, మైనింగ్ కి. ఈ రోజు దాకా మేము దాదాపు ఏడు గంటలకు వచ్చాం. ఇప్పుడు దాదాపు పదకొండు అయింది. నాలుగు గంటల సమయంలో ఇప్పుడు దాకా ఒక్క అధికారి వచ్చిన పాపన బాల. అధికారులు ఇదిగో అదిగో, ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్. ఎట్టకేలకి ఫారెస్ట్ వాళ్ళు వస్తే పాపము ఒక చిన్న సెక్షన్ ఆఫీసర్ పంపించారు. ఆయన ఏం చేయగలుగుతాడు? ఆయన చెప్పి అయ్యా ఫారెస్ట్ లో ఉన్నాయంటే వారు వెళ్తూ ఉంటే ఆ యొక్క మిషన్లు మొత్తం తరలించే పరిస్థితి. అంతేకాదు, సైదాపురం మండలంలో కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, అధ్వానంగా రోడ్లు ఎక్కడికక్కడ గుంటలమయం, ప్రజలు నరక చూస్తూ ఉన్నారు. అటు సైదాపురమైనా, గూడూరైనా, పొదలకూరైనా ఈ యొక్క క్వాడ్జి ప్రజల సొత్తు. అది ప్రభుత్వానికి ఆదాయం రావాలా, ప్రజలకి మేలు చేయాలా. అంతేకాని అక్రమార్కులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక స్థానాల్లో ఉండే నేతలు ఎంత విచిత్రం అంటే అధికారులు మిషన్లు పట్టించినా కూడా సాయంత్రానికి వదిలేసే పరిస్థితి. అధికారులు ఈ యొక్క క్వాడ్జి అక్రమ మైనింగ్ చేసే స్మగ్లర్లని ఫోన్ చేస్తే గడగడ వణికి వారికి ఏదో మొత్తం అంతా కూడా సరెండర్ అయిన పరిస్థితి. ఈ రోజు ఒక శాసనసభ్యుడిగా నేను, మాజీ ఎమ్మెల్యే కురుగుంట రామకృష్ణ గారు, మండల నాయకులు ఇచ్చేసి స్వయంగా ఇదిగో ఇది అక్రమ మైనింగు, ఇక్కడ ఎలాంటి లీజులు లేవు, ఇది ప్రభుత్వ మేత పొరంబోకు, మిషన్లు ఉన్నాయి, సీజన్ అంటే ఇప్పటిదాకా వచ్చిన పరిస్థితి లేదు. కానీ అధికారులు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, అధికారులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ party ప్రభుత్వం ఉండేది మరో రెండు నెలలే, రెండు నెలలే రెండు నెలల తర్వాత ఈ రాష్ట్రంలో telugudesam party అధికారంలోకి వస్తుంది. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతారు. telugudesam janasena ఘన విజయం ఖాయం. ఈ యొక్క అక్రమ మైనింగ్ కి సహకరించిన రెవెన్యూ అధికారుల, ఫారెస్ట్ అధికారుల, మైనింగ్ అధికారుల తేడా లేకుండా ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు.
మంచి మీ భవిష్యత్తుని ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ party కీలక నాయకుల అక్రమ మైనింగ్ కి వత్తాసు బలికి మీ భవిష్యత్తుని ఇబ్బందులు పెట్టుకోవద్దు. అంతేకాదు, వీటన్నిటిని కూడా తీసుకెళ్లి హైకోర్టును కూడా ఆశ్రయిస్తాం. ఖచ్చితంగా అధికారుల్ని హైకోర్టు మెట్లు ఎక్కిస్తామని చెప్పని కూడా స్పష్టంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా రావాలని, ఈ పోరాటం ఆగదని, ఈసారి వచ్చినప్పుడు ప్రత్యక్ష చర్యలో కూడా మేము సిద్ధం. ఈ రోజు మేము పట్టిస్తూ ఉంటే అక్రమార్కుల్ని మీరు పట్టుకోవటం లేదు. పట్టుకున్నప్పుడు ఏం చేయాలో మాకు తెలుసు. ఈసారి అదే చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
నశించాలి, నశించాలి అక్రమ మైనింగ్.
నశించాలి.
ఈ ప్రభుత్వం క్లియర్ గా.